Hello all, welcome to the Telugu tech channel. మనము V L S I basics to advanced series భాగంగా ఈరోజు పార్ట్ ఫోర్ వీడియో చేస్తున్నాం. ఆల్రెడీ పార్ట్ వన్ నుంచి పార్ట్ త్రీ వీడియోస్లో మనం ఏంటంటే VLSI అంటే ఏమిటి, ఎందుకు VLSI, ఇంకా ఇంపార్టెంట్ టెర్మినాలజీస్ అయినటువంటి సిస్టమ్ అండ్ చిప్ అంటే ఏమిటి, అసిక్ అంటే ఏమిటి, ఎఫ్పీజీ అంటే ఏమిటి, ఎంబెడెడ్ సిస్టమ్ అంటే ఏమిటి, వాటి మధ్య డిఫరెన్స్ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ వీడియోలో మనం V L S I design styles like full custom కి సెమీ కస్టమ్ తేడా ఏమిటి, ఎటువంటి కేటగిరీస్ ఉంటాయో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఇంకా మనం ఇన్డెప్త్ గా ఫుల్ కస్టమ్ సెమీ కస్టమ్ తేడా, అదేవిధంగా డిజైన్ అబ్స్ట్రాక్షన్ లెవెల్స్ అంటే ఒక సిస్టమ్ లెవెల్ నుంచి డివైస్ లెవెల్ వరకు ఎటువంటి లెవెల్స్ ఉంటాయి వాటి గురించి, ఇంకా మెయిన్ అబ్స్ట్రాక్షన్స్ ఏమిటి, ఇంకా Synthesis Types అంటే ఏమిటి కూడా మనం ఈ వీడియోలో నేర్చుకుంటాం. ముందుగా ఈ వీడియోలోకి పూర్తిగా వెళ్లే ముందు మనకు సిగ్నిఫికెన్స్ ఆఫ్ Physical Design తెలియాలి. అంటే మనం ఏదైనా చిప్కు సంబంధించిన స్పెసిఫికేషన్ నుంచి ఆర్టీఎల్ రాసి ఆర్టీఎల్ నుంచి సింథసిస్ ద్వారా మనం గేట్ లెవెల్ నెట్లిస్ట్ లోకి చేంజ్ చేస్తాం. కానీ గేట్ లెవెల్ నెట్లిస్ట్ నుంచి ఒక లేఅవుట్ లోకి కన్వర్ట్ చేయాలంటే మనకు ఫిజికల్ డిజైన్ అనే ప్రాసెస్ అవసరం అనమాట. సో ఈ ఫిజికల్ డిజైన్ ప్రాసెస్ ఎందుకు అవసరం అంటే మనం ఇక్కడ చూసినట్టయితే టూ థౌజండ్ ఇయర్లో మనకు పెంటియం ఫోర్ అనే ఇంటెల్ ప్రాసెసర్ వచ్చేసి ఫార్టీ టూ మిలియన్ ట్రాన్సిస్టర్స్ కలిగి ఉంది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎన్విడియాకి సంబంధించినది బి హండ్రెడ్ జీపీ అనే దానికి almost two naught eight billion transistors ఉన్నాయంటే ఒకసారి చూడండి, చిన్న ఏరియాలోనే ఇన్ని బిలియన్స్ ఆఫ్ ట్రాన్సిస్టర్స్ మనము మాన్యువల్గా ప్లేస్ చేయడం అనేది అసాధ్యం. కాబట్టి డిఫరెంట్ ఈడిఏ టూల్స్ ఉంటాయి అనమాట. క్యాడ్కి సంబంధించి ఇన్నోవస్, సినాప్సిస్కి మనకు వచ్చేసి ఐసీసీ అని చెప్పి, అదేవిధంగా మనకు అప్రిసా అని చెప్పేసి ఉంటుంది అనమాట. అంటే ఏది మెంటర్ గ్రాఫ్ సంబంధించి. సో ఇటువంటి టూల్స్తో మనం ఏంటంటే బిలియన్స్ ఆఫ్ ట్రాన్సిస్టర్స్ని మనం ప్లేస్ చేస్తాం అనమాట. ప్లేస్ చేసి మనకు సంబంధించిన స్పెక్ని మీట్ అవ్వాలి, అంటే పీపీఎన్ మీట్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే ఇలాంటివన్నీ మనం చేయాలి అంటే మనం ఖచ్చితంగా ఫిజికల్ డిజైన్ కోర్స్ అనేది నేర్చుకోవాలి. సో ఫిజికల్ డిజైన్ కోర్సులో భాగంగా మనం ఎటువంటి స్టెప్స్ ఉంటాయి అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో నేర్చుకుంటాం. సో దానికి మనకు ఫౌండేషన్ బ్లాక్గా అసలు డిజైన్ స్టైల్స్ ఏ విధంగా చూస్ చేసుకుంటాం అనేది ఈ వీడియో చూద్దాం. సో VLSI Design Styles అంటే మనం ఒక డిజైన్ని స్క్రాచ్ నుంచి డెవలప్ చేయాలంటే దాన్ని ఫుల్ కస్టమ్ అని, లేదా ఆల్రెడీ వేరే వాళ్ళు తయారు చేసిన దాన్ని తీసుకొని కొన్ని ఐపీస్ కానీ స్టాండర్డ్ సెల్స్ మ్యాక్రోస్ తీసుకొని మనమే వాటిని యూజ్ చేసుకొని డిజైన్ చేయడానికి సెమీ కస్టమ్ అని అంటాం. సో మనం ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఫుల్ కస్టమ్ లేదా సెమీ కస్టమ్కి వెళ్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ చిప్ టైప్ ఉందంటే ఒక అనలాగ్ బ్లాక్ డిజైన్ చేయాలంటే మనం ఖచ్చితంగా ఫుల్ కస్టమ్కి వెళ్ళాలి. లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మొబైల్ సంబంధించిన ప్రాసెసర్ అంటే మనం తొందరగా టైం టు మార్కెట్ అంటే మార్కెట్లోకి తొందరగా రావాలన్నప్పుడు లేదా కాస్ట్ తక్కువ అనుకుంటే మనం సెమీ కస్టమ్కి వెళ్తాం. సో వీటి మధ్య డిఫరెన్స్ ఏమిటి, అదేవిధంగా ఎటువంటి కేటగిరీస్ అంటే చూద్దాం. సో ఈ design styles full custom, semi custom. Semi కస్టమ్లో మళ్ళీ మనం two categories, cell based, array based ఉంటాయి అనమాట. సెల్ బేస్డ్లో standard cells, macro cells, array బేస్డ్లో మనకు గేట్ అరేస్, ఎఫ్పీజీఎస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా చూద్దాం. ఓకే, ఫస్ట్ ఫుల్ కస్టమ్ చూసినట్లయితే ఫుల్ కస్టమ్లో మనమే స్క్రాచ్ని డెవలప్ చేస్తాం కాబట్టి మనము ఎంత ఏరియా ఉండాలి లేదా ఎక్కడ ప్లేస్ చేయాలి అనే దానికి సంబంధించి మనకంత ఎక్కువ కన్స్టెంట్స్ ఉండవు అనమాట. సో జస్ట్ మనము లేఅవుట్ డ్రా చేసేటప్పుడు మనకు ఫౌండరీకి సంబంధించిన డిఆర్స్ రూల్స్, ఎల్విఎస్ పాస్ మనకేంటంటే ఫాలో అయితే చాలు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే నేను చెప్పినట్లుగా ఎక్కడైనా ప్లేస్ చేయవచ్చు, కానీ మనం ఎలా అంటే కొంచెం ఆప్టిమైజ్డ్ వేలో మనకు పవర్ కానీ టైమింగ్ కానీ అన్ని బెటర్ వేలో మీట్ అయ్యేటట్లు ఉన్నట్లు మనం ప్లేస్ చేసుకోవాలి. సో ఇక్కడ అనలాగ్ టు డిజిటల్ కన్వర్టర్ ఉంది, దాన్ని మనం ఐఓస్ దగ్గర ప్లేస్ చేయాలి. సో ఈ విధంగా మనమే డిసైడ్ అయ్యి సో మనమే చిప్ ఏరియా కానీ ఎక్కడ ప్లేస్ చేయాలి మనమే డిసైడ్ చేయాలన్నమాట. మనకు ఎటువంటి కన్స్ట్రెంట్స్ ఉండవు. కాకపోతే ఇందులో ఏంటంటే ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే మనం ఒక మంచి పీపీఎని సాధించాలన్నప్పుడు ఫుల్ కస్టమ్కి వెళ్తామని చెప్పాం కదా. అంటే మంచి పర్ఫార్మెన్స్, ఓకే కొత్తగా మనమే డిజైన్ చేస్తాం స్క్రాచ్ నుంచి, అలాంటప్పుడు మనమే ఏరియా ఆప్టిమైజ్డ్ తయారు చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఫుల్ కస్టమ్కి వెళ్తాం, కానీ దీనికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో ఇంకా మనమే స్క్రాచ్ ని డెవలప్ చేస్తాం కాబట్టి కొంచెం తప్పులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఇంకా టైం టు మార్కెట్ కూడా చాలా టైం పడుతుంది. సో అందుకనే వీటిని మనమే ఎక్కువ అనలాగ్ బ్లాక్స్ యూజ్ చేసేటప్పుడు మాత్రమే, లేదా ఎఫ్పీజీ అనేది ఏంటంటే మనం already so F P G A first time తయారు చేస్తే సో వాటిలో ఎన్ని డిజైన్స్ మనం తయారు చేయవచ్చు కదా. ఆల్రెడీ ఎఫ్పీజీ గురించి డిస్కస్ చేశాను పార్ట్ వన్ పార్ట్ త్రీ, దాని గురించి ఒకసారి చూడండి. ఇంకా మైక్రో ప్రాసెసర్ లేదా క్రిటికల్ బ్లాక్స్ లేదా డేటా పాత్స్ ఏమైనా క్రిటికల్గా ఉండేటువంటి వాటిని మాత్రం ఫుల్ కస్టమ్ డిజైన్ స్టైల్లో వెళ్తాం అనమాట. సో ఈ విధంగా ఫుల్ కస్టమ్ డిజైన్ స్టైల్లో ఏదన్నా క్రిటికల్గా ఉండేటి మనం స్క్రాచ్ని డెవలప్ చేయాలి, సో బెస్ట్ వేలో చేయాలని అనుకున్నప్పుడు ఫుల్ కస్టమ్కి వెళ్తాం. ఇంకా సెమీ కస్టమ్లోకి వస్తే మనకు సో నేను చెప్పినట్టుగా సెల్ బేస్డ్, అరే బేస్డ్ ఉంటాయి. సో ఇక్కడ సెల్ బేస్డ్లో మెయిన్గా మనము స్టాండర్డ్ సెల్ బేస్డ్ చూసామనుకోండి. ఈ స్టాండర్డ్ సెల్ బేస్డ్లో ఎలా అంటే మనకి ఆల్రెడీ వాళ్ళు ప్రీ క్యారెక్టరైజ్ చేసి స్టాండర్డ్ సెల్స్ ఇస్తారు అనమాట. అంటే ఆల్రెడీ ప్రీ క్యారెక్టరైజ్ చేసి టైమింగ్ మోడల్స్ కానీ పవర్ మోడల్స్ కానీ అన్ని చేసి మనకు లైబ్రరీ ఫైల్ ఇస్తారు. సో పీడికేస్ ఆ లైబ్రరీ ఫైల్ని మనం ఏంటంటే మన ఆర్టీఎల్ని గేట్ లెవెల్లోకి మార్చేటప్పుడు ఆ లైబ్రరీలో ఉండే గేట్స్కే మ్యాప్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అంటే స్టాండర్డ్ సెల్లో మనము సింపుల్గా ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసిన దాన్నే యూజ్ చేసుకుని ప్లే చేస్తాం, ఆల్రెడీ క్యారెక్టరైజ్ చేసిన దాన్నే. కాకపోతే వీటికి కొన్ని కన్స్ట్రెంట్స్ ఉంటాయి. ఎలా అంటే మనం ఖచ్చితంగా రో వైజే ప్లేస్ చేయాలి స్టాండర్డ్ సెల్స్, లేదా వీటికి స్టాండర్డ్ సెల్స్ సేమ్ హైట్ ఉంటుంది అనమాట. సేమ్ హైట్ ఉంటుంది లేదా multiple like multiples of same height ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే వీటికి కొన్ని కన్స్ట్రెంట్స్ ఉంటాయి. అంటే ఈ హైట్ కూడా ఎలా అంటే ట్రాక్స్ ని బట్టి నైన్ ట్రాక్ సెల్లా లేకపోతే ఇది ట్వెల్వ్ ట్రాక్ సెల్లా నైన్ పాయింట్ ఫైవ్ అలా బేస్డ్ ఆన్ మనకు పీడికేస్ లో ట్రాక్ ని బట్టి మనం చూస్ చేసుకోవాలి. సో ఇది మనకు ఫుల్ కస్టమ్ బేస్డ్ కంటే చాలా ఫాస్ట్గా అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ప్రీ క్యారెక్టరైజ్ సెల్స్ మనము డైరెక్ట్ ఆ రోస్ లో ప్లే చేసి సరిపోదు. కాకపోతే కొంచెం ప్లేస్మెంట్ కన్స్ట్రెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఎగ్జాంపుల్ చూడండి, ఇది సెల్ ఏ సెల్ బి ఇవన్నీ మనకంటే స్టాండర్డ్ సెల్స్, ఇవన్నీ మన కోర్ ఏరియాలో మనం ప్లేస్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రోకి ఈ రోకి మధ్యలో స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకంటే రౌటింగ్ అనమాట, రౌటింగ్ కోసం సింపుల్గా అవడానికి. ఒకవేళ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంబంధించిన ఈ స్టాండ్ సెల్స్ ఈ స్టాండ్ సెల్స్ ఈ మధ్యలో కనెక్టివిటీ జరగాలంటే ఇక్కడ ఫీడ్ త్రూ సెల్స్ అని యూజ్ చేసేవాళ్ళు. ఇవన్నీ ఏంటంటే మనము ఓల్డ్ డేస్ ఓల్డెన్ డేస్లో కొంచెం యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీస్లో ఏంటంటే ఇక్కడ మనం రౌటింగ్ ఛానల్స్ అనేది వదిలిపెట్టాం అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ స్టాండర్డ్ సెల్స్ అన్నిటి అన్ని ఆల్రెడీ మనం ఇక్కడంతా స్టాండర్డ్ సెల్స్ యూజ్ చేసుకుంటాం. ఇక్కడ తక్కువ లేయర్స్ ఉన్నాయి కాబట్టి ప్రీవియస్ గా మనం ఈ విధంగా స్పేస్ వదిలిపెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కువ మెటల్ లేయర్స్ ఉంటాయి అనమాట. అందుకని మనం ఏంటంటే మనం ఏదైనా రౌటింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టాండ్ సెల్ నుంచి ఈ స్టాండ్ సెల్కి ఏదైనా అవ్వాలంటే మధ్యలో చాలా వస్తుంది అనమాట. సో టాప్ జస్ట్ ఏం చేస్తామంటే ఇక్కడ ఉండే పిన్ నుంచి డైరెక్ట్ కనెక్ట్ అయ్యి టాప్ లేయర్స్కి వెళ్ళి టాప్ లేయర్ నుంచి మళ్ళీ టాప్ లేయర్స్ కనెక్ట్ అయ్యి మళ్ళీ బాటమ్ లేయర్స్కి వెళ్ళి కనెక్ట్ అయ్యింది అనమాట. సో ఎక్కువ మెటల్ లేయర్స్ ఉండడం వల్ల ఇప్పుడు మనం ఈ స్పేస్ అనేది వదిలిపెట్టట్లేదు. సో అందుకని ఫీడ్ త్రూ సెల్స్ ఈ మధ్యలో స్పేస్ వదిలిపెట్టడం అనేది మనం చేయము.
ఇది standard cell based design. Okay, ఇది ఫుల్ కస్టమ్ చేసిన కంటే సింపుల్, ఆల్రెడీ ప్రీ క్యారెక్టరైజ్ గా చెప్పాము. కాకపోతే ఆ ఫుల్ కస్టమ్ డిజైన్ మనం ఏదన్నా చిప్ స్క్రాచ్ ని డెవలప్ చేస్తే మనం ఏంటంటే ఏరియా వర్క్ చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ స్టాండ్ సెల్ ఏంటంటే స్టాండ్ సెల్ లెవెల్ మనం ఏరియా తగ్గలేం కదా, స్టాండ్ సెల్స్ మనం యూజ్ చేయాల్సిందే. ఎటువంటి standard cells already minimum area ఉండే అంటే మినిమం డ్రైవ్స్ ఉన్న సెల్స్ మనం యూజ్ చేస్తాం. అయినా కానీ మనం ఫుల్ కస్టమ్ కి మీట్ అవ్వడానికి ఛాన్స్ తక్కువ ఉంటుంది. కానీ ఈ లేటెస్ట్ టెక్నాలజీస్ లో ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే ఫుల్ కస్టమ్ కి మనం స్టాండ్ సెల్ యూజ్ చేసిందని, ఎందుకంటే స్టాండ్ సెల్స్ కూడా చాలా ప్రీ క్యారెక్టరైజ్డ్, చాలా ఆప్టిమైజ్డ్ వస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఈక్వల్ గా దానికి neck to neck full custom design కూడా ఈ స్టాండ్ సెల్ బేస్డ్ డిజైన్ అనేది పోటీ ఇస్తుంది. ఇంకా మనం మ్యాక్రో సెల్ బేస్కి వచ్చామనుకోండి, మ్యాక్రో సెల్ ఏంటంటే స్టాండ్ సెల్ మాదిరే, కానీ ఈ మ్యాక్రో సెల్ ఎక్కువ ఫంక్షనాలిటీ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ప్రోటోకాల్స్ ఉంటాయి, ఏదైనా జీడీఆర్ సంబంధించిన బ్లాక్స్, పీసీఐ బ్లాక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ నుంచి మనము క్యాన్స్ క్యాన్స్ దగ్గర నుంచి అయినా కానీ సామ్సంగ్ దగ్గర నుంచి కానీ డిఫరెంట్ వెండర్స్ దగ్గర నుంచి మనం ఐపీస్ తీసుకొని ఐపీస్ మన డిజైన్ యూజ్ చేసుకొని సింపుల్ గా మన చిప్ మనం తయారు చేసుకోవచ్చు అనమాట. అది మ్యాక్రో సెల్ బేస్డ్ డిజైన్. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూస్తే ఇక్కడ ర్యామ్, పిఎల్ఏ ఉన్నాయి కదా, ఇవన్నీ మ్యాక్రో బేస్డ్ డిజైన్స్ అనమాట. సో ఇక్కడ మ్యాక్రోస్ మనం సింపుల్ యూజ్ చేసుకొని మన డిజైన్ మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మోస్ట్లీ ఎలా అంటే స్టాండర్డ్ సెల్స్, మ్యాక్రోస్ రెండు కలిపి మన అసిక్ డెవలప్ చేస్తాం అనమాట. మన మనం ఏదైనా చిప్ మనం తయారు చేస్తున్నాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మ్యాక్రోస్ కి స్టాండర్డ్ సెల్స్ నేను చెప్పాను రోస్ ప్రకారం మనం ప్లేస్ చేయాలని చెప్పాను, కొంచెం కన్స్టెంట్స్ ఎక్కువ. కానీ మ్యాక్రోస్ అలా ఉండదు అనమాట. మ్యాక్రోస్ మనము ఎక్కడైనా ప్లేస్ చేయవచ్చు. కానీ ఎలా అంటే మనకు మన బ్లాక్ లెవెల్ లేదా చిప్ లెవెల్ ఏంటంటే మ్యాక్రో మనం ప్లేస్ చేసే దాన్ని బట్టి మనకు టైమింగ్ పెట్ట అవ్వాలన్నమాట. ఎందుకంటే రిజిస్టర్స్ మ్యాక్రోస్ సంబంధించి మనకి ఎంపీసీ పాత్రలు, సిటీఎం పాత్రలు ఉంటాయి అనమాట. నేను చెప్తాను రిజిస్టర్ పాత్రలు అని. సో అవన్నీ మనకు ఫిజికల్ డిజైన్ ప్రాసెస్ లో నేర్చుకుంటాం. ఓకే, సో దాన్ని బట్టి కొంచెం కన్స్టెన్స్ అయితే తక్కువ ఉంటాయి అనమాట placement compare to standard cells కంటే మ్యాక్రోస్ కి కన్స్టెన్స్ తక్కువ ఉంటాయి. ఇంకా ఈజీగా మనం డెవలప్ చేయవచ్చు. ఇప్పుడు మనం గేట్ అరే చూద్దాం. ఈ గేట్ అరేలో ఏంటంటే మనకు గేట్ అరేలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో అన్కమిటెడ్ గేట్ అరే, రెండు కమిటెడ్ గేట్ అరే. సింపుల్ గా చెప్పాలంటే అన్కమిటెడ్ గేట్ అరే ఏంటంటే ఆల్రెడీ మనకేంటంటే ట్రాన్సిస్టర్స్ అనేది ప్రీ ఫ్యాబ్రికేట్ అయి ఉంటాయి అనమాట. సో ఆ గేట్ అరేని తీసుకొని మనం ఏం చేస్తామంటే మన ఆర్టీఎల్ ని గేట్ లెవెల్కి మార్చేటప్పుడు ఏదైతే ప్రీ ఫ్యాబ్రికేటెడ్ గేట్స్ ఉంటాయో వాటికి మ్యాప్ చేస్తాం. మ్యాప్ చేస్తాం మ్యాప్ చేసిన తర్వాత జస్ట్ మనకు సంబంధించిన బిఓ లేయర్స్ అంటే రౌటింగ్ లేయర్స్ మాత్రం ఫ్యాబ్రికేషన్ ఫెసిలిటీ పంపిస్తే వాళ్ళు ఆల్రెడీ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ ఎఫ్యూఎల్ అంటే ట్రాన్సిస్టర్స్ మీద రౌటింగ్ చేస్తారు అనమాట. కాబట్టి మనకు ఏంటంటే ఇదంతా for example same F U L mask అనేది ఏంటంటే ట్రాన్సిస్టర్స్ వరకు చాలా కష్టం, చాలా కంపెనీస్ అన్ని సేమ్ యూజ్ చేసుకోవచ్చు. కానీ రౌటింగ్ మాత్రం డిఫరెంట్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎఫెక్ట్ అనమాట. ఇది ఇంకా ఈజీగా ఇంప్లిమెంట్ చేయొచ్చు. అలా కాకుండా కమిటెడ్ గేట్ అరే ఏంటంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ గేట్స్ ఉన్నాయి, ఫైవ్ నాన్ గేట్స్. ఇక్కడ ఆల్రెడీ ఈ గేట్స్ కానీ లేదా సంబంధించిన ఇది రౌటింగ్ కానీ అంతా ఆల్రెడీ ప్రీ ఫ్యాబ్రికేట్ అయి ఉంటుంది మీకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your design. కానీ మనం ఏం చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మనం రౌటింగ్ ని మళ్ళీ రీప్రోగ్రామ్ చేయొచ్చు అనమాట. సో అంటే ఇక్కడ ఏ బి ఉన్నాయి కదా, one two three four five, ఈ ఫైవ్ గేట్స్ ని ఇక్కడ మనం ఇక్కడ సంబంధించిన ఇంటర్ కనెక్షన్ ని మనం ఏం చేస్తామంటే రీప్రోగ్రామ్ చేస్తే దీనికి సంబంధించిన ఫంక్షనల్ వస్తుంది, అది గేట్ అరే. కానీ ఈ గేట్ అరే మీరు చూసినట్టు ఎఫ్పిజిఏకి ఈక్వల్ గా ఉన్నట్టుంది కదా, కానీ డిఫరెన్స్ ఏంటంటే ఈ గేట్ అరేలో ఏమవుతుంది, ఈ ఎఫ్పిజిఏ ఏమవుతుంది అంటే ఎఫ్పిజిఏకి మనకు ఐఓస్ ని, ఇంటర్ కనెక్ట్ ని, సో అదే విధంగా లాజిక్ ని అన్నిటినీ ప్రోగ్రామ్ చేయొచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ఈ ఫీల్డ్ ప్రోగ్రామ్ గేట్ అరే అనేది ఎక్కువ మనం యూజ్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం ఒక చిప్పు తయారు చేసాము అంటే చిప్పు సంబంధించిన డిజైన్ ఏదైనా తయారు చేసాము, ఆ డిజైన్ మనము ఒకవేళ రియల్ గా ఫ్యాబ్రికేట్ చేయక ముందే టెస్ట్ చేసుకోవాలంటే సింపుల్ గా సింథసిస్ ప్రాసెస్ మాదిరి మనం సింథసిస్ చేసి నెట్స్ కి మ్యాప్ చేసి మ్యాప్ చేసిన తర్వాత ఒక బైనరీ ఫైల్ క్రియేట్ చేసి ఆ బైనరీ ఫైల్ ని ఎఫ్పిజిలోకి పెడితే మనం ఏ విధంగా అయితే రియల్ హార్డ్వేర్ వర్క్ అవుతుందో అదే విధంగా ఎఫ్పిజిఏ అనేది వర్క్ అవుతుంది అనమాట. సో దీని గురించి నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఒకసారి చూడండి. అందుకని ఇది మన హార్డ్వేర్ ఎమ్యులేషన్ మాదిరి అంటే హార్డ్వేర్ టెస్టింగ్ కోసం మనం ఎఫ్పిజిఏ ఫస్ట్ చేయొచ్చు. కానీ ఏదైనా మీరు కొత్తగా చాలా పెద్ద చిప్ తయారు చేసినప్పుడు అలాంటి ఎఫ్పిజిఏ ఆల్రెడీ మనకు బిల్ట్ ఇన్ గా తయారై ఉండదు అనమాట. అలాంటప్పుడు మనం కంపల్సరీగా టెస్ట్ చిప్ ద్వారా టెస్ట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించింది నేను ఆల్రెడీ చెప్పాను. సింపుల్గా ఏంటంటే ఇక్కడ డిఈజీ ఎన్ని ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి ఇక్కడ లుకప్ టేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ లుకప్ టేబుల్స్ లో వాల్యూస్ ఉంటాయి, వాటికి మ్యాప్ చేసుకొని అవుట్పుట్ ఇస్తుంది. ఒకసారి మీరు చూడండి అనమాట. ఎఫ్పిజిఏ ఫంక్షనాలిటీ ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను. సో నెక్స్ట్ ఇంకా డిజైన్ అబ్స్ట్రాక్షన్ లెవెల్స్. ఇక్కడ డిజైన్ అబ్స్ట్రాక్షన్ లెవెల్స్ అంటే ఇక్కడ చూడండి system level. For example abstraction అంటే ఏమిటంటే మనకు టాప్ లెవెల్ గా మనకు టాప్ లెవెల్ అన్ని తెలుస్తాయి, బట్ రియల్ గా ఇన్సైడ్ లోపల ఏముందో తెలియదు అనమాట, అబ్స్ట్రాక్ట్ చేస్తుంది. సో దాన్ని abstraction levels. For example system level ఉంటే సిస్టమ్ లెవెల్ మనకి ఏమేమి ఉన్నాయి అని తెలుస్తుంది, కానీ రియల్ గా ఎటువంటి సబ్ బ్లాక్స్ ఉన్నాయి, లోపల ఎలాంటి సబ్ బ్లాక్స్ ఉన్నాయి సబ్ బ్లాక్స్ ఉన్నాయని మనకు తెలియదు అనమాట. అప్పుడు ఏం చేయాలి, సిస్టమ్ నుంచి మాడ్యూల్ లెవెల్కి వెళ్తే మాడ్యూల్లో ఎటువంటి సబ్ బ్లాక్స్ అని ఏ విధంగా కనెక్ట్ అయింది మాడ్యూల్ లెవెల్లో తెలుస్తుంది మనకి. అదేవిధంగా ఒక మాడ్యూల్ లోపలికి మళ్ళీ చూస్తే అందులో గేట్స్ ఉంటాయి అనమాట, అది గేట్ లెవెల్ కనెక్టివిటీ. సో అది గేట్ లెవెల్ అబ్స్ట్రాక్షన్. అదే ఒక గేట్ నుంచి చూస్తే ఆ గేట్ లోపల మళ్ళీ ఎన్మాస్ పిమాస్ ఉంటాయి. సో దాన్ని బట్టి అది సర్క్యూట్ లెవెల్ అబ్స్ట్రాక్షన్. మళ్ళీ మనము ఏదైనా ఎన్మాస్ కానీ ఇక్కడ చూస్తే అందులో మనకు మనకు different different layers, diffusion layers కానీ గేట్ కానీ పాలిస్ కానీ అన్ని ఉంటాయి అనమాట. సో అది డివైస్ లెవెల్ అనమాట. సో ఏదైనా ఒక ఆప్టిమైజ్డ్ సిస్టమ్ డెవలప్ చేయాలంటే మనం ఫస్ట్ డివైస్ లెవెల్ నుంచి device level optimization, circuit level optimization, gate level, module level, system level, ఇలా అన్ని విధాలుగా మనం చేయాల్సి వస్తుంది. అప్పుడే మనకు ఒక బెటర్ సిస్టమ్ అనేది తయారవుతుంది. సో ఇప్పుడు మనము అబ్స్ట్రాక్షన్ చెప్పాను కదా. సో ఈ అబ్స్ట్రాక్షన్ లో మెయిన్ గా మనం ఒక మూడు రకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. Architecture level, logic level, geometric level. So ఇక్కడ ఆర్కిటెక్చర్ లెవెల్ అంటే ఏంటంటే ఒక మనం ఒక ఐడియా అనమాట. ఒక అబ్స్ట్రాక్ట్ గా మనం ఏమనుకుంటామంటే ఓకే ఆర్కిటెక్చర్ లెవెల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది program counter, program counter one కలిపి సో మెమరీ నుంచి ఈ ప్రోగ్రామ్ ని ఫెచ్ చేసుకొని దీన్ని డీకోడ్ చేయాలి ఇన్స్ట్రక్షన్ ని. సో ఇది మన ప్రాసెసర్ వర్క్ చేస్తుంది, కానీ అది రియల్ గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఆర్కిటెక్చర్ లెవెల్లో ఉండదు. సో దానికి ఏం చేస్తామంటే ఈ లాజిక్ లెవెల్లో రియల్ గా కాంపోనెంట్స్ ఎలా కనెక్ట్ అంటే ఎలా గేట్ లెవెల్ కనెక్ట్ అంటే అనేది ఈ లాజిక్ లెవెల్లో మనకు తెలుస్తుంది. ఓకే, కానీ ఈ లాజిక్ లెవెల్ ని ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రికేషన్ కి ఏం తెలియదు అనమాట. అప్పుడు ఏం చేయాలంటే ఈ లాజిక్ లెవెల్ ని మనం జామెట్రిక్ లెవెల్ అంటే ఫిజికల్ లెవెల్ లోకి మార్చాలన్నమాట, షేప్స్ లేకి. దాన్ని మనం ఫిజికల్ డిజైన్ లో కోర్సు మనం నేర్చుకుంటాం. ఓకే, సో దీన్నే మనం ఏమంటామంటే ఇప్పుడు ఫిజికల్ సింథసిస్ అని అంటాం అనమాట. సో ఈ ఈ జీడిఎస్ ని మనం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏదైతే జామెట్రిక్ లెవెల్ ఉందో దాన్ని జీడిఎస్ ఫార్మేట్ లేకి స్ట్రీమ్ అవుట్ చేసి ఆ జీడిఎస్ ఫార్మేట్ ని మనం ఫ్యాబ్రికేషన్ కి పంపిస్తే ఆ ఫ్యాబ్రికేషన్ వాళ్ళు దాని నుంచి లేఅవుట్ మాస్క్ తయారు చేసి మనకు సిలికాన్ మీద ప్రింట్ చేస్తారు షేప్స్ ని. సో జస్ట్ అందులో భాగంగానే డిఫరెంట్ వ్యూస్ అనుకోండి మనం. ఫర్ ఎగ్జాంపుల్ బిహేవియరల్ వ్యూ అంటే ఏదైతే ఆర్కిటెక్చర్ లెవెల్ చెప్పా కదా, ఓకే సింపుల్ గా మనకి ఫంక్షనాలిటీ కావాలి కానీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో తెలియదు, అది బిహేవియరల్ లెవెల్. స్ట్రక్చరల్ లెవెల్ ఏంటంటే ఎటువంటి కాంపోనెంట్స్ యూజ్ చేయాలి అనేది స్ట్రక్చరల్ లెవెల్, ఇందులో కనెక్టివిటీ ఇన్ఫర్మేషన్ చేస్తుంది. ఫిజికల్ వ్యూ అంటే రియల్ గా transistor level information physical views అంటాం. సో దీన్ని మనం సింపుల్ గా why chart లో రిప్రజెంట్ చేసుకోవచ్చు. Behavioural level, structural level, geometrical level. So ఇలా డౌన్ సైడ్ పోతే రియల్ గా ట్రాన్సిస్టర్స్ మాస్క్ లెవెల్ లోకి మనకి why chart represent ద్వారా చేయవచ్చు. సో సింథసిస్ నేను చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్కిటెక్చర్ లెవెల్ ఉంది, ఆర్కిటెక్చర్ లెవెల్ నుంచి ఒక స్ట్రక్చరల్ లేక ఎటువంటి కాంపోనెంట్స్ లేకన్నా యూజ్ చేయాలి అనేది తెచ్చుకోవడం ఆర్కిటెక్చర్ లెవెల్ సింథసిస్. సో మీరు చూడొచ్చు ఇక్కడ P C equal P C plus అని ఉంది. సో ఇవన్నీ ఉంటాయి, కానీ వీటికి ఎటువంటి కాంపోనెంట్స్ కావాలి, యాడర్ కావాలి, మల్టిప్లేయర్ కావాలి, ఒక మెమరీ కావాలి, కంట్రోల్, సో ఇవన్నీ కావాలి. సో ఇలా కన్వర్ట్ చేసేదాన్ని మనం అంటే ఆర్కిటెక్చర్ లెవెల్ సింథసిస్ అంటాం. కానీ మనకేంటంటే మనం మెయిన్ గా మనం కోర్సు డిస్కస్ డిజైన్ మనకు సంబంధించి ఎటువంటి కోర్సు డిజైన్ చేస్తామంటే మనం లాజిక్ లెవెల్ సింథసిస్ అంటే ఆర్టీఎల్ కోడ్ ఇస్తే ఆర్టీఎల్ కోడ్ ని ఈ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఇక్కడ రిజిస్టర్ ట్రాన్స్ఫర్ లెవెల్ అంటే ఇక్కడ సంబంధించి డేటా ఫ్లో ఎలా ఉండాలి ప్లస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటికి సంబంధించి ఇది ఆర్టీఎల్ డిస్క్రిప్షన్ లాంగ్వేజ్ అంటాం అనమాట. సో ఈ ఫార్మాట్లో ఉన్నదాన్ని దీన్ని మనం గేట్స్ లో కన్వర్ట్ చేస్తాం అనమాట. దాన్నే లాజిక్ లెవెల్ సింథసిస్ అంటాం. ఈ గేట్స్ ఎలా వస్తాయి అంటే ఎలాంటి గేట్స్ యూజ్ చేసుకోవాలి అంటే మనకు లైబ్రరీస్ ఇస్తాం కదా, లైబ్రరీ అని చెప్పాం కదా ఆల్రెడీ స్టాండర్డ్ సెల్స్ ప్రీ క్రాక్టర్ ఏంటి అని. సో మనం ఇలా కన్వర్ట్ చేసేటప్పుడు ఆర్టీఎల్ నుంచి గేట్ లెవెల్కి ఆ లైబ్రరీ ఉండే గేట్స్ కి మ్యాప్ అయ్యి మనకు ఆప్టిమైజ్ చేసి మంచి గేట్ లెవెల్ నెట్లిస్ట్ ఇస్తాం అనమాట. సింథసిస్ అనేది ఇది లాజిక్ లెవెల్ సింథసిస్. ఈ లాజిక్ లెవెల్ సింథసిస్ ని మళ్ళీ మన అంటే మన place out tools, for example మనకు సంబంధించిన ఇన్నోవర్స్ కానీ లేకపోతే ఐసీసీ టూ కానీ ఈ టూల్స్ అన్ని ఏం చేస్తాయి అంటే మనకి గేట్ లెవెల్ నెట్ లిస్ట్ ని జామెట్రికల్ షేప్ లేక అంటే ఫిజికల్ లేఅవుట్ లేక మారుస్తాయి అనమాట. సో ఇదే ఫిజికల్ సింథసిస్ అంటాం. సో ఈ విధంగా డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ సింథసిస్ అనేటివి మనకు ఉంటాయి అనమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియోస్ మనం ఏం చేస్తామంటే జస్ట్ డిజైన్ నుంచి డిజైన్ ఫ్లోలో అసలు ఆర్టీఎల్ ఆర్టీఎల్ తర్వాత డిజైన్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఇలాంటి ఫ్లోస్ అన్ని మనం ఏంటంటే సింథసిస్, డిఎఫ్టి, ఆ ప్లేస్మెంట్, సిటిఎస్ ఇవంతా ఫ్లో చూసుకొని ఒక్కొక్క ఈచ్ ఫ్లో గురించి మనం క్లియర్ కట్ గా వీడియోస్ ప్రాక్టికల్ గా ఎలా చేయాలో కూడా మనం టూల్స్ లో కూడా చేసి చూపిస్తాను. ఓకేనా, thank you friends.